Hi friends, welcome back to Ramprasad Nemuri vlogs. Devotional వీడియోస్లో సెకండ్ పార్ట్ మన గణేష్ గడ్డ రుద్రారం సిద్ధి వినాయక టెంపుల్. ఈ రుద్రారం విలేజ్ వచ్చేసి మన పటాన్చెరు మండల్, సంగారెడ్డి డిస్టిక్ కిందకు ఉంటుంది. నేషనల్ హైవేకి మెయిన్ రోడ్ పైనే ఉంటుంది గణేష్ గడ్డ ఆలయం. ఇది సిద్ధి వినాయక దేవస్థానం. అలాగే ఇది మన తెలంగాణ కాణిపాకం కూడా పేరు పొందింది. ఇప్పుడు మనం ఆలయం ఎంట్రన్స్లో ఉన్నామండి. ఇక్కడ కొత్త వాహనాలకు పూజలు కూడా చేయించుకుంటూ ఉంటారు. ఇక్కడ మన కాళ్ళు కడుక్కోవడానికి వాటర్ ట్యాప్స్ ఉంటాయి. ఇప్పుడు మనం కాళ్ళు కడుక్కున్న తర్వాత ఇక్కడ ఆలయం లోపలికి బయలుదేరదాం. ఈ ఆలయం ముఖద్వారం ద్వారా మనం ఇప్పుడు లోపలికి బయలుదేరదాము. ఈ ఆలయానికి చరిత్ర ఏంటి అంటే సుమారు 250 సంవత్సరాల క్రితం స్వయంభుగా వెలిసిన ఆలయంగా పేరుంది. ఇది ప్రతిష్ఠించినప్పుడు 2 అడుగుల ఎత్తు మాత్రమే ఉండే వినాయకుని విగ్రహం ఇది. కాకపోతే ఇప్పుడు ప్రస్తుతానికి మనం ఈ 2025 సంవత్సరంలో చూస్తే కనుక అది సుమారు 4 అడుగుల వరకు ఎత్తు ఉంటుంది. ఇక్కడ మనకు 2025 డేట్స్లో మనకు మెయిన్ పూజలన్నీ ఇక్కడ మెన్షన్ చేస్తున్నాయి. ఇక్కడ మనం బుకింగ్ కౌంటర్ దగ్గర చూసుకోగలిగితే సత్యనారాయణ స్వామి వ్రతం చేసే వాళ్ళకు అమౌంట్, దాని డిస్క్రిప్షన్ మొత్తం ఇక్కడ ఉంటుందండి. దాంట్లో ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, ఏ వారం రోజు ఉంటుంది అని చెప్పి. ఇక్కడ ప్రసాదం కౌంటరు, అభిషేకము, అర్చన, వాహన పూజ కూడా. అలాగే ఇప్పుడు మనం ఈ వినాయకుని టెంపుల్లో ఇంకా చిన్న ఆలయాలు కూడా ఉన్నాయి. పంచముఖి హనుమాన్ టెంపుల్. అలాగే మనకు ఇక్కడ శ్రీ పార్వతీదేవి గారి ఆలయం కూడా ఉంది. అమ్మవారి దర్శనం చేసుకోండి. అలాగే మనకు ఇక్కడ ఇంకొక ఆలయం శ్రీ బాలసుబ్రహ్మణ్య స్వామి గారి ఆలయం కూడా ఉంది అండి. ఇక్కడ మనకు భక్తులందరూ రెగ్యులర్గా శివాలయం కూడా ఇక్కడ ఉందండి దీంట్లో. అలాగే ఇప్పుడు మనం ఇక్కడ నవగ్రహాల దగ్గరికి కూడా దర్శించుకుందామండి. చూడండి, నవగ్రహాలన్నీ అలంకరించబడి ఉన్నాయి ఇక్కడ. ఎవరైనా చేయదలుచుకున్న వారు కూడా ఈ ఆలయంలో మనకు వసతి కల్పించడం జరిగింది. ఇక్కడ అర్చకులను అడిగితే వాటి గురించి పూర్తి వివరాలు తెలుస్తాయి మీకు.
అలాగే ఇప్పుడు మనం ఇక్కడ చెట్టు, వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉన్న చోటు చూస్తే కనుక దీని కింద ఇక్కడ అందరూ ముడుపులు కట్టుకుంటారు. ఉద్యోగం కోసము, దానికోసము, అంటే ఎవరి అవసరాలకు ఎవరి కోరికలు వాళ్ళకు ఉంటాయి. అలాగే ఇక్కడ మొక్కు కట్టిన వాళ్ళు 108 ప్రదక్షిణాలు 11 వారాలు చేయాలని చెప్పి ఇక్కడ ప్రసిద్ధి చెందింది మొక్కు. ఇక్కడ మనకు అలాగే ఇక్కడ యాగశాల కూడా ఉంటుందండి. ఇక్కడ యాగశాలలో సత్యనారాయణ స్వామి వ్రతాలు కూడా జరుగుతుంటాయి ఈ మండపంలోనే. ఇప్పుడు మీరు చూస్తుంది యాగశాల. స్వామి వ్రతం జరుపుకోవడానికి వీలు కూడా ఉంటుందండి. ఇక్కడ మనం చూస్తున్నాము సత్యనారాయణ స్వామి వ్రతం ఇప్పుడు ఇంతకుముందే జరిగింది ఇక్కడ. ఇప్పుడు మన ఆలయం దగ్గర ముఖమండపం ఎదురుగా నుండి అందరూ ఇక్కడ దీపారాధన చేస్తూ ఉంటారు. అలాగే ఇవి చూడండి టోకన్స్ ఇక్కడ. ఇక్కడ మనకు వినాయకుని చూసుకుంటే కనుక మనకు స్వయంగా వెలిసిన సిద్ధి వినాయకుని వర్ణము సింధూర వర్ణంలో ఉంటుంది. హనుమంతుని విగ్రహం కాకుండా ఇంకే విగ్రహానికి అలాగా వేరే వర్ణంలో ఉండదు. ఈ సింధూర వర్ణంలో ఉండే ఏకైక విగ్రహం ఇక్కడ మన రుద్రారం గణేష్ గడ్డ ఆలయంలోనే ఉంది. భక్తులు ఇక్కడ దగ్గరలో నుండి ప్రాంతం నుంచి కాకుండా ఇంకా ఎక్కువ ప్రాంతం నుంచి కూడా వస్తారు. దాతల సాయంతో ఇక్కడ నిత్య అన్నదానం విరాజిల్లుతూ ఉంటుంది. ఇక్కడ భక్తులు మన చుట్టుపక్కల ప్రాంతాల నుండే కాకుండా ఇక దూర ప్రాంతాల నుండి, ఆంధ్రప్రదేశ్ నుండి, మహారాష్ట్ర నుండి, కర్ణాటక నుండి కూడా వస్తారు. ఇవన్నీ ఇక్కడ అన్నదానం జరిగిన నిత్య అన్నదానం ఇక్కడ మధ్యాహ్నం 12 గంటల నుండి 2:30 సుమారు 3 గంటల వరకు ఇక్కడ రోజు అన్నదానం జరుగుతూనే ఉంటుంది. ఈ వంటశాల అండి ఇక్కడిది. ఇవి గోపురాలు నూతనంగా నిర్మిస్తున్నారు ఆలయ చుట్టూ 4 దిక్కుల. మనం గోపురాలనే చూస్తున్నాము. ఇంకా నిర్మాణ దశలోనే ఉన్నాయి గోపురాలు. ఇక్కడ కొబ్బరికాయలు కొట్టే స్థలం అండి ఇది, వినాయకుని విగ్రహం దగ్గర. అలాగే మనం చూసుకుంటే కనుక ఇక్కడ ఆలయం బయట పూజా సామాగ్రి ఏదైనా కావాలి అనుకుంటే ఇక్కడ షాప్స్ బయట ఉంటాయండి. మనకు ఫ్రెండ్స్తోని, ఫ్యామిలీస్తోని కార్లో వెళ్ళినా, బైక్లో వెళ్ళినా ఇక్కడ పార్కింగ్ కోసం అయితే టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. చాలా పెద్ద.